నా ఆత్మ పైన పాపం ఎక్కువ ఉంది గనకనే నిద్ర వస్తుంది. టీవీ చూసేప్పుడు నిద్ర రాదు కదా, మొబైల్ మాట్లాడేప్పుడు నిద్ర రాదు కదా, ఎవరిదన్నా కథలు చెప్పేప్పుడు నిద్ర రాదు కదా. మరి మురళి వినేప్పుడు నిద్ర ఎందుకు వస్తుంది? యోగం చేసేప్పుడే నిద్ర ఎందుకు వస్తుంది? అక్కడ తెలుస్తుంది ఆత్మ పైన ఎంత పాప బరువు ఉంది అని. ఎంతవరకు మనం మన ఒక స్థితిని మార్చుకోం, జాగృతిని పెట్టుకోం, అంతవరకు మనము ఇదే ఒక్క సంస్కారం తీసుకుని వెళ్తాం. అందుకే చెప్పేది, ఒక్కరు నిద్రపోతుంటే ఎంటైర్ అందరికీ ఆ వైబ్రేషన్ పంచుతున్నారు. ప్రసాదమా పంచడానికి? ఇది ప్రసాదమా? సంఘటనలో నిద్రపోవద్దు, యోగంలో నిద్రపోవద్దు, అమృతవేళ నిద్రపోవద్దు. నిద్ర వస్తుంది, పోయి ముఖం కడుక్కొని రండి, తిరుగుతూ యోగం చేయండి, దృఢ సంకల్పంతో యోగం చేయండి, బాబాతో మాట్లాడండి, బాబాతో ఏదన్నా ఒక రకంగా వార్తాలాపం చేయండి, నిద్రపోవద్దు. నిద్రపోయేది అంటే మనకు తెలియకుండానే మన భాగ్యంలో తేడా చేస్తుంది. అర్థమైంది కదా?